ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా పెద్ద ఎత్తున పరిణామాలు సంభవిస్తున్నాయి. అందులో భాగంగా మరి ఒకవైపు వైఎస్ఆర్సీపీ సిద్ధం సభలు, ఇటువైపు రా కదలిరా అనే పేరు మీద తెలుగుదేశం సభలు జరుగుతున్నాయి. ప్రజలను తమకు అనుకూలంగా ఆకట్టుకోవడానికి అటు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఇటుపక్క మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా పోటాపోటీ సభలు నిర్వహిస్తున్నారు. అందులో ముఖ్యంగా ఇటీవల పొన్నూరు, గుంటూరు జిల్లా పొన్నూరులో చంద్రబాబు నాయుడు రా కలి కదలిరా అనే సమావేశంలో మాట్లాడుతూ జగన్ది పాయిజన్ నాది విజన్, జగన్ది పాయిజన్ అని చెప్పి మాట్లాడారు. మరి విజన్ ఎవరిది పాయిజన్ ఎవరిది అనే చర్చ పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నడుస్తున్నది. మొదట అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు తొమ్మిది సంవత్సరాల ముఖ్యమంత్రిగా, ఆ తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్కు సుమారు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, అట్లాగే పద్నాలుగు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఈ ఐదేళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు మొత్తం మీద కలిస్తే ముప్పై ఏళ్ల సుదీర్ఘ కాలం సుమారుగా ముఖ్యమంత్రిగా పనిచే ముఖ్యమంత్రిగా లేకుంటే ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసిన అనుభవంతో ఈ మాట అంటున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు తన నలభై ఏళ్ల ఇండస్ట్రీని గురించి చెప్పుకొచ్చారు. ఇక్కడ విజన్ ఫాయిజన్ అంటే వెనకట మనకు సాగర మథనంలో మరి రాక్షసులు దేవతలు కొట్లాడితే మొదలు హలాహలం వచ్చిందట, ఆ తర్వాత మరి అమృతం వచ్చిందట. కాదు కాదు మాది ఫాయిజన్ కాదు, అమృతతుల్యమైన పాలన మా ఐదేళ్లదని చెప్పి ఇటుపక్క జగన్ మాటల తూటాలు విసురుతున్నాడు. మీదే పాయిజన్ మాది విజన్, అట్లాగే మాది మీది పాయిజన్ అయితే మాది అమృతం అని చెప్పి, మీది విషం అయితే మాది అమృతం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇటుపక్క చంద్రబాబు నాయుడు విమర్శిస్తున్నారు. ఏదేమైనా ప్రజలందరినీ గమనిస్తున్నారు. సరే, అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పక్కన పెడితే జగన్ రాజకీయాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొదలైనా కూడా మరి మొదటగా రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత మొట్టమొదటిసారి ప్రతిపక్ష స్థానంలో కూర్చున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి ప్రజలను ఆకట్టుకొని మొత్తం రెండు వేల పంతొమ్మిదిలో తాను అధికారంలోకి వచ్చారు. అంటే సమానంగా మనకు దే దేవతలు రాక్షసులు కొట్లాడినట్టే మరి వీళ్ళిద్దరూ కూడా ఒకరి మీద ఒకరు పోటీలు పడి విజను పాయిజను జగను ఈ మాటలు మాట్లాడుకునే సందర్భంలో మనకు ఆనాటి సాగర మథనం కథ గుర్తొస్తున్నది.
మరి ఈ రెండింటి మధ్యన హలాహలం కూడా వస్తుంది. అప్పుడు ఆనాడు దేవతలు దానవులు సాగరమథనం చేసినప్పుడు హలాహలం వచ్చింది. ఆ హలాహలాన్ని మింగే గరళ కంఠులు ఎవరు అనే ప్రశ్న ఇక్కడ ఉదయిస్తుంది. ఇప్పుడు ఇద్దరి మధ్యన పోటీలో నలిగిపోయేది ప్రజలే కనుక ఆనాటి సాగర మథనంలో వచ్చిన హలాహలాన్ని ఎలా మింగుతున్నారో ఇవాళ ఎన్నికల సాగర మథనంలో ఈ మాటల తూటాలను కూడా ప్రజలు అట్లాగే మింగుతున్నారు. నిజమైన శంకరులు అంటే ఆనాడు హలాహలాన్ని పరమేశ్వరుడు మింగాడని, గరళకంఠుడయ్యాడని, అట్లాగే కంఠం నీలంగా మారిపోయిందని అంటారు. కనుక ఇప్పుడు ప్రజలు ఈ ఇద్దరి మధ్య పోటాపోటీలో గరళకంఠులుగా మారుతున్నారు. కంఠంలో ఉక్కబట్టుకొని చూస్తున్నారు. ఎందుకంటే విషం మింగలేరు, కక్కలేరు. ఇటు పక్కన జగన్మోహన్ రెడ్డి, అటు పక్కన చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా కుల రాజకీయాలు చేస్తూ, ఆ మధ్యన జనసేన, ఈ మూడు పార్టీలు కూడా మూడు కులాలు మూడు పార్టీలుగా మారిపోయి ఇవాళ నిజమైన కులాలకు అతీతంగా స్పందించే ప్రజలను పక్కన పెట్టి వారి వారి కులాల గురించి మాట్లాడుతూ వారి కుల నాయకులను మరో కుల నాయకులు రెచ్చగొడుతూ ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇవాళ ఓ రకంగా చెప్పాలంటే ఎన్నికల హలాహలం చిలకడంలో విషాన్ని మొదలు తీసుకొస్తున్నారు. ఈ విషం మింగిన తర్వాత అసలైన అమృతం వస్తుంది. మరి అమృతతుల్యమైన పాలన ఎవరిది, విషతుల్యమైన పాలన ఎవరిది? రేపటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజలు తేలుస్తారు. తేల్చేదాకా ఈ మాటల తోటాలు ఒకరి మీద ఒకరు విసురుకుంటూనే ఉంటారు. అట్లాగే రసకందాయాలను పడిన రాజకీయాల్లో ముఖ్యంగా చాలా విషయాలు ముందుకు వస్తున్నాయి. ఈ సభల విషయంలో కూడా పెద్ద ఎత్తున సిద్ధం పేరు మీద వరుసగా రీజన్ రీజన్ సభలు పెడుతూ జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తుంటే ఆనాటి నలభై ఏళ్ల క్రితం తెలుగుదేశం పార్టీ స్లోగన్ మనకు రా కదలిరా తెలుగుదేశం పార్టీ పిలుస్తుంది రా కదలిరా అనే స్లోగన్ ఏదైతుందో చంద్రబాబు నాయుడు తీసుకున్నారు. అంటే అంతకుముందు బాదుడే బాదుడు, ఇదేం కర్మరా బాబు, దంచుడే దంచుడు అనే ఈ రకంగా నెగిటివ్ స్లోగన్స్ తీసుకున్న చంద్రబాబు నాయుడు మరి ఎన్నికలు దగ్గర పడుతున్న కాలం సమయంలో ఈ రకమైన స్లోగన్ తీసుకొని రా కదలిరా అంటూ ముందుకెళ్తున్నారు. ఏదేమైనా సరే ప్రజల అభిమతాన్ని తెలుసుకొని ప్రజలకు తాము ఇచ్చే హామీలు ఏమిటి, వీటి మీద స్పష్టత వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ మాటల తూటాలు పక్కన పెట్టి మరి రేపొద్దున ప్రజలు ఏం ఆలోచన చేస్తున్నారు, ప్రజలకు ఏ రకమైన హామీలు ఇవ్వాలి అనేది కూడా రేపు మేనిఫెస్టోలో తేలబోతుంది. అప్పటిదాకా ఈ మాటల తూటాలు ఒకరి మీద ఒకరు విసురుకుంటూ ఉంటారు. మాదే అసలైన ప్రజా పార్టీ, ప్రజలకు సంబంధించిన పార్టీ అని ఒకరినొకరు చెప్పుకుంటున్నారు. చివరికి అంతిమంగా న్యాయ నిర్ణేతలు ప్రజలే. అప్పటిదాకా ఈ ఈ విజన్లు, పాయిజన్లు, అమృతము, విషము ఈ వాదనలు నడుస్తూనే ఉంటాయి. కనుక చివరిగా ప్రజలు ఎవరిని నిర్ణయిస్తారు అనే దాన్ని బట్టే ఈ ఆధారపడి ఉంటుందని చెప్పొచ్చు. నమస్కారం.
ఏ అజయ్, మీ నాన్నగారిని చూడు. ఈ వయస్సులో మనం ఇలా ఉండగలమా?
తప్పకుండా ఉంటాం, నాన్నగారిలా సరైన ప్లానింగ్ చేసినట్లయితే.
అని మనం ఈ వయసు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా.
అసలు కాదు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాం ఎల్ఐసి వారి న్యూ జీవన్ శాంతిలో. ఇది మనకి డిఫర్డ్ యాన్యుటీని ఇస్తుంది, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్రమం తప్పని ఆదాయం.
I see.
L I C.
L I C యొక్క యాన్యుటీ ప్లాన్స్ ఇస్తాయి యాన్యుటీ ఆప్షన్స్ మరియు క్రమం తప్పని ఆదాయం పొందడంలో సౌలభ్యం కూడా. ఎల్ఐసి ప్రతి క్షణం మీ తోడు.